పహల్గాం ఘటన తర్వాత ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న ఈ నేపథ్యంలో మన దేశ ప్రజల్లో పాకిస్తాన్పై ఎంత ఫైర్ ఉందో ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. మరోపక్క బార్డర్ వద్ద ఏ క్షణంలో అయినా యుద్ధం మొదలయ్యే అవకాశాలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. భారత ప్రభుత్వం కూడా మన దేశంలో సార్క్ వీసాతో కొనసాగుతున్న పాకిస్తానీయులు తక్షణమే దేశం వదిలి వెళ్లిపోవాలని ఆదేశించిన సంగతి అందరికీ తెలిసిందే. పాకిస్తాన్ నటీనటుల సినిమాలను కూడా నిషేధించింది. అదేవిధంగా దేశం మొత్తం ఎంతో ఆసక్తిగా చూసే ఇండియా పాకిస్తాన్ క్రికెట్ మ్యాచ్లు కూడా ఇక మీదట ఉండవని బీసీసీఐ స్పష్టంగా తెలియజేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఇలాంటి హీట్ వాతావరణం నడుస్తున్న సమయంలో సూపర్ స్టార్ మహేష్ బాబు తనయుడు గౌతమ్ ఒక పాకిస్తాన్ అమ్మాయితో కలిసి వీడియో చేయడం ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యింది. గౌతమ్ గత కొంతకాలంగా విదేశాల్లో చదువుకుంటున్న సంగతి మన అందరికీ తెలిసిందే. స్నేహితులతో కలిసి స్పెషల్ వీడియోస్ చేస్తూ ఉంటాడు. గతంలో కూడా ఆయన చేసిన ఒక వీడియో బాగా వైరల్ అయ్యింది. ఇప్పుడు రీసెంట్గా ఆయన ఇండియా క్రికెట్ జెర్సీని ధరించి పాకిస్తాన్ క్రికెట్ జెర్సీని ధరించిన అమ్మాయితో కలిసి చెట్టాపట్టాలు వేసుకొని తిరుగుతూ ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. ప్రస్తుతం ఆ వీడియో సంచలనంగా మారింది. మహేష్ బాబు అభిమానులు కూడా ఈ సమయంలో ఇలాంటివి అవసరమా, వివాదాలకు దారి తీయకుండా ఉంటే చాలు అంటూ కామెంట్స్ చేస్తున్నారు. కానీ ఈ వీడియోలో గౌతమ్ చాలా క్యూట్గా కనిపిస్తున్నాడు. మొదట్లో ఈయన హీరోగా పనికొస్తాడా లేదా అనే అనుమానాలు ఉండేవి. కానీ రీసెంట్గా ఆయన నుండి విడుదలవుతున్న వరుస వీడియోలు, అందులో ఆయన నటన, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ని చూసిన తర్వాత ఖచ్చితంగా ఇతను కూడా మహేష్ బాబు లాంటి సూపర్ స్టార్ అవుతాడని అంటున్నారు. గతంలో ఆయన మహేష్ బాబు కెరియర్లో అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించిన నేనొక్కడినే సినిమాలో నటించాడు. మహేష్ బాబు చిన్నప్పటి క్యారెక్టర్లో ఆయన ఒదిగిపోయి ఎంతో చక్కగా చేశాడు. అప్పుడే అభిమానులకు అనిపించింది భవిష్యత్తులో ఈ కుర్రాడు కూడా సక్సెస్ అవుతాడని. ఇప్పుడు వివిధ యాంగిల్స్లో చూసిన తర్వాత ఇక ఎలాంటి అనుమానాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదని మరింత స్పష్టంగా అర్థమయ్యింది అంటూ అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్లు చేస్తున్నారు. మరి ఈ వివాదంపై మీ కామెంట్ని కూడా తెలియచేయండి.